కొత్తగూడెం కార్పొరేషన్‌పై కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయమని కాంగ్రెస్ పార్టీ నాయకులు ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ గెలుపుతో కొత్తగూడెం కార్పొరేషన్ అభివృద్ధికి కొత్త మలుపు వస్తుందన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయాన్ని కాంక్షిస్తూ పార్లమెంటు సభ్యులు రామసహాయం రఘురాంరెడ్డితో కలిసి TPCC general secretary Naga Sitaramulu corner మీటింగ్లో పాల్గొన్నారు. కొత్తగూడెం కార్పొరేషన్ పరిధిలోని పాల్వంచ ప్రాంతం 2, 3, 4, 5, 6 డివిజన్లలో పోటీ చేస్తున్న సిపిఎం పార్టీ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయాన్ని కాంక్షిస్తూ స్థానిక నాయకులతో కలిసి విస్తృత ప్రచారం నిర్వహించారు.
గెలిపించాలనేది మనం ఆలోచించాలి. ఎందుకంటే ఈ 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని విధ్వంసం చేసి, విచ్ఛిన్నం చేసి, నానా రకాలుగా మన వాడుకున్న బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పి మనం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయింది. ఈ 2 సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఆధ్వర్యంలో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు రెండు కూడా రెండు కళ్ళలాగా ఈ తెలంగాణ ప్రజలకు పెద్దలు, గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పేద ప్రజలకు ఇండ్లు అయితే, సన్న బియ్యం అయితే, రేషన్ కార్డులు అయితే ఇవన్నీ కూడా ఇచ్చుకుంటూ ముందుకు పోతున్నాం. ఇంకా ఇవ్వాల్సినవి కూడా ఉన్నాయి. వాటిని కూడా ఈ 3 సంవత్సరాల్లో పూర్తి చేసి ఇంకా 20 సంవత్సరాల వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా ఇక్కడ అనితా గారిని గెలిపించినట్లయితే మనకి రాష్ట్రం నుంచి రావాల్సిన నిధులు మొత్తం మన ముఖ్యమంత్రి వర్యుల ద్వారా మనకి ఇక్కడున్న త్రిమూర్తులు భట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనన్న, తుమ్మల గారు, వారితో పాటుగా మనకు పెద్దన్నగా రామసహాయం రఘురామరెడ్డి గారు మన కొత్తగూడెం బాధ్యతలు తీసుకొని మనకు రావాల్సిన నిధులు మొత్తం కూడా వారి ద్వారా, అనితా గారి ద్వారా మన డివిజన్ గా తీసుకొచ్చుకోవడానికి అవకాశం ఉంటది. కాబట్టి ప్రధానంగా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎంతమంది ఎదురైనా 2019లో కూడా ఇక్కడ అనితాని ఎంపీటీసీ కూడా మనం గెలిపించుకున్నాం. ఇప్పుడు కూడా అదే పట్టుదలతో మళ్ళీ అనిత గెలుపు ఖాయమైంది. కానీ మెజార్టీ కొరకు మనం పోరాడతాం అనేది కూడా మీకు విజ్ఞప్తి చేస్తూ, తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు మీద, పోయినసారి చేతి గుర్తు రాకపోయినా ఇండిపెండెంట్ గుర్తు వచ్చినా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థురాలిగా మేము పక్క నుండి, శేఖర్ అన్న ఉన్నాడు ఇక్కడ, మేమున్నాం, మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీని ఎదిరించి గెలిపించిన ఆ రోజు, ఈ రోజు కూడా అదే పద్ధతిలో ఇక్కడ అత్యధిక మెజార్టీతో అనితను గెలిపిస్తామని విజ్ఞప్తి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జై హింద్, జై కాంగ్రెస్. అందరూ కాంగ్రెస్ వాళ్ళు చేతులు పైకి లేపండి. అందరూ హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.